సంవత్సరాలుగా ముగ్గురు ఈఎన్సీలు మారారండి. ప్రతి ఒక్క ఈఎన్సీ గారి దగ్గరికి మన ఇబ్బందులు, మన సమస్యలు తీసుకెళ్ళడం జరిగింది. మీ అందరికీ కూడా వెళ్తూనే, కానీ తీసుకెళ్ళిన ప్రతిసారి ఏదో న్యాయం చేస్తారనే ఆశతో మన ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా ఎదురు చూసాం. కానీ ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా మీకు మేము న్యాయం చేస్తాం, మీకు ఫ్యూచర్ ఉంది, మీరు అందరూ కూడా diploma diploma B Tech, M Tech, P H D చేసిన క్యాండిడేట్స్ అందరూ మన డిపార్ట్మెంట్ లో ఉన్నారు, మీ అందరికీ భవిష్యత్తు ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కొన్ని వందల సార్లు ఈఎన్సీ ఆఫీస్ మెట్లు ఎక్కడం జరిగింది. మన మన ఈ స్టేట్ టీం అందరూ కూడా, జిల్లా సభ్యులు, మన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ కూడా చాలా సార్లు మన ఈఎన్సీ ఆఫీస్ వెళ్ళడం జరిగింది. కాకపోతే వెళ్ళినప్పుడు చేస్తాం, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, మీకు టెన్త్ క్లాస్ బేసిక్ కింద ఉన్న దాంట్లో పెట్టారు, దాన్ని కూడా ఇప్పుడు కాదు ఐదు సంవత్సరాల నుంచి అడగడం జరుగుతుంది. అప్పుడు కూడా మీకు మేము న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేస్తాం, మీకు న్యాయం ఆగలేదు. ఇప్పుడు కూడా మనం ఈ ధర్నా ఈ ధర్నా చౌక్ లో ఇలా కూర్చోడానికి కారణం ప్రభుత్వం మీద వ్యతిరేకం కాదండి. ప్రభుత్వం మన జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు
One department, one department, promotion channel, promotion channel, promotion channel. అన్ని ఇంజనీరింగ్ విభాగాల్లో, అన్ని ఇంజనీరింగ్ విభాగాల్లో, అన్ని ఇంజనీరింగ్ విభాగాల్లో one engineering assistant, one engineering assistant, one engineering assistant. అన్ని ఇంజనీరింగ్ విభాగాల్లో, అన్ని ఇంజనీరింగ్ విభాగాల్లో.
First of all thank you so much. ఇంత స్ట్రెంత్ మన మన వాయిస్ ని ఈఎన్సీ గారికి వినిపిద్దామని ఇంత దూరం వచ్చిన ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి thank you అండి. Thank you so much friends. అలాగే ఈ బాధ్యత ఇచ్చినందుకు ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ కు ప్రతి కృతజ్ఞతతో పనిచేస్తున్నానండి నేను ప్రతిరోజు కూడా. ఆ, అలాగే ప్రతి వారం కూడా మనము ఒక కార్యాచరణ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. ఇప్పటికి ఈఎన్సీ గారిని నలభై సార్లు కలిసినా కూడా ఆయనలో చలనం రాలేదు. ఈసారి ఖచ్చితంగా చలనం రాకపోతే ఖచ్చితంగా ఈఎన్సీ ఆఫీస్ ముట్టడి చేస్తాం. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఖచ్చితంగా ముట్టడి చేస్తాం. ఎందుకంటే మేము అడుగుతుంది గొంతుం కోరికలు కాదు, మా ఉద్యోగ విద్యార్హతకు తగ్గ ప్రమోషన్ చాలా మేము అడుగుతున్నాం. ఏటీఓ మనకి జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు ఏటీఓ పెట్టమని చెప్పారు. కప్పు ప్రిన్సిపల్ జేటీఓతో పెడుతున్నారు. అది కూడా ప్రమోషన్ ఛానల్ ఫైల్ గత మే నెల ఐదో తారీఖు వెళ్ళినా సరే ఇప్పుడు దాకా నెల పది రోజులు అవుతున్నా కూడా ఆయన టేబుల్ నుంచి కదలలేదు. సో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందరం కూడా మనం ఈఎన్సీ ఆఫీస్ నుంచి ఫైల్ వెళ్లే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పేసి నిరవధిక సమ్మె.
వన్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ తొమ్మిది వేల మందికి న్యాయం జరగాలి. తొమ్మిది వేల మందికి తొమ్మిది వేల మందికి యువ ఇంజనీర్స్ ని సేవ్ చేయాలి, కాపాడాలి. యువ ఇంజనీర్స్ ని యువ ఇంజనీర్స్ ని యువ ఇంజనీర్స్ ని
ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యేని మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. మా అభ్యర్థనతో మమ్మల్ని ఆ టెన్త్ క్లాస్ పోస్ట్ నుంచి మా విద్యార్హతకు తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి, అలాగే అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మేము గ్రౌండ్ లెవెల్లో మేము సమాధానం చెప్పుకోలేకపోతున్నాము, వర్క్ ప్రెషర్ బాగా ఉంది, ఇలాంటి ఇంత వర్క్ బర్డెన్ ఉన్నప్పుడు ఇప్పుడు అన్ని ఎనిమిది ఇంజనీరింగ్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి, అన్ని ఇంజనీరింగ్ శాఖల్లో మమ్మల్ని విలీనం చేయండి, one engineering assistant one department ఈ విధంగా చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ కి అన్ని ప్రతిసారి అభ్యర్థన చేశామండి. గత ఫిబ్రవరిలో జరిగిన కౌన్సిల్ మీటింగ్ లో కూడా మేము చెప్పడం జరిగింది, మమ్మల్ని పిఆర్ కి కొంతమందిని అటాచ్ చేయండి, ఆర్డబ్ల్యూఎస్ కి కొంతమంది అటాచ్ చేయండి, అలాగే హౌసింగ్ కి కొంతమంది అటాచ్ చేయండి అని చెప్పేసి ఇలాగ అన్ని ఇంజనీరింగ్ శాఖల్లో మమ్మల్ని అటాచ్ చేయండి అని చెప్పేసి అభ్యర్థించడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా మాకు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం మాకు రేషనలైజేషన్ పరిధిలో ఎటువంటి ఇది చూపించలేదండి. మాకు ప్రమోషన్ ఛానల్ కూడా ఇది ఇలా ఉంటుందని చెప్పేసి మాకు చూపించలేదు. మాకు ఒక మీటింగ్ మినిట్స్ అయితే షేర్ చేశారు, కానీ ఒక మా ప్రమోషన్ ఇలా ఉంటుందని చెప్పేసి జియో మాత్రం ఇంకా రిలీజ్ అవ్వలేదు. దానికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఈఎన్సీ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలాసార్లు మేము అభ్యర్థించడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు సారు. సో మేము చాలా సార్లు అభ్యర్థించుకున్నాం మా విద్యార్హత ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి అని. సార్ మాత్రం మేము నలభై సార్లు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చిన, గత కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన కాడి నుంచి నలభై సార్లు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చిన సార్ మా సార్ మాత్రం ఎటువంటి చలనం చూపించలేదు ఫైల్ మూవ్మెంట్ లో. సో మేము అభ్యర్థించేది ఏంటంటే మాకు అన్ని ఉన్న ఇంజనీరింగ్ అన్ని అన్ని డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి, అలాగే మాకు మా విద్యార్హత తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి. ఇవి మేము ప్రతి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లబ్ధి లబ్ధి చేకూరే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తా ఉన్నామండి. Thank you అండి.
పెట్టేశారు, విడిచిపెట్టేశారు. అందుకని మేము అంటాం ఏంటంటే నినాదం, ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒక డిపార్ట్మెంట్ ఇవ్వండి, అప్పుడు మేము సక్రమంగా చేసుకోగలం. ఎందుకంటే మీకు ఇంకా కష్టమేం కాదు, ఒక మండలంలో ఇరవై మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఐదు డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఒక్కో డిపార్ట్మెంట్ నలుగురు ఐదు ఇవ్వండి.
డిస్ట్రిబ్యూట్ చేయండి, పని చేయించుకోండి, చక్కగా అవుతుంది. అదేవిధంగా రేషనలైజేషన్ ప్రక్రియలో సుమారుగా ఏడు వేల ఏడు మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్ సర్ప్లస్ గా చూపించారు. అంటే పదిహేను వేల సచివాలయాలకి ఏడు వేల ఏడు వందల పదిహేను సచివాలయాలు కుదించడం జరిగింది. దానివల్ల మా యొక్క పని భారం వంద శాతం పెరుగుతుంది. ఎందుకంటే రెండు సచివాలయాలకు ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటున్నారు సార్. రెండు సచి ఒక సచివాలయంకి పది డిపార్ట్మెంట్ చేయడమే కష్టమైతే రెండు సచివాలయాలకు ఎలా చేస్తాం? అది ఎలా పాసిబిలిటీ ఉంటుందని మీకు మీడియా ముఖంగా పెద్దలకు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే వంద శాతం ఒకేసారి పని భారం పెరుగుతుంది. నా మిత్రులు ఎవరైనా మెటర్నిటీ లీవ్లు ఎవరైనా ఉమెన్స్ పెడితే సుమారు ఇరవై పంచాయతీలు మేము హ్యాండిల్ చేయాలి. ఎలా చేయగలమని మేము అడుగుతున్నాం సార్. మా గొంతు కానీ మా బాధ కానీ మీకు అర్థం కావట్లేదా? ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? ఏమి ఇంతమంది ఇంజనీర్స్ కనిపించట్లేదా? ఇది గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. మాకు న్యాయం చేస్తామని మేము అనుకుంటున్నాం. అందుకనే మా ప్రధాన డిమాండ్ గా చేయమంటున్నాం. ఇంకొక విషయం సార్, డిప్లొమా క్వాలిఫికేషన్ ఒక ఇంజనీర్ తీసుకొచ్చి పదవ తరగతి కింద ఎలా పెడతారు సార్? సబార్డినేట్ సర్వీస్ లో ఎందుకు మీరు ఏమని చేయరు? కేటగిరీ ఎయిట్ లో మమ్మల్ని ఎందుకు పెట్టారు? దాని దాని రీజన్ ఏంటి? ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించారు? అలా చేయమని మిమ్మల్ని ఎవరు కోరారు? మిమ్మల్ని ఎవరో చెప్తే మీరు చేస్తారని మేము అంటున్నాం. అది మేము ఖండిస్తున్నాం. మా భవిష్యత్ కార్యాచరణ మా యొక్క ఇంజనీర్స్ అందరికీ రేషనలైజ్ చేసి వన్ డిపార్ట్మెంట్ ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయినంత వరకు కూడా ఈ యొక్క కార్యాచరణను ఉపేక్షించాం. తదుపరి కార్యాచరణ మా ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కూడా మేము వెళ్తాము. సీఎం చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయుల దృష్టిలో మా బాధను అర్థం చేసుకుని, మరియు ఉప ముఖ్యమంత్రి గారు కూడా మా బాధను అర్థం చేసుకుని మా యువ ఇంజనీర్స్ ని కాపాడాలని, సమర్థవంతంగా వినియోగించుకోవాలని ఈ మీడియా ముఖంగా ప్రార్థిస్తున్నానండి. పేరు పేరున నమస్కారం నుంచి తెలియజేస్తున్నాను సార్. దానికి thank you అండి అవకాశం ఇచ్చినందుకు. పేరు బి శంకర్రావు అండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి. ఈ రోజు ఇన్ని వేల మంది రోడ్డు మీదకు రావడానికి కారణము మా యొక్క కడుపు మంటానండి. భవిష్యత్తు లేదు అనే భావనే మమ్మల్ని ఈ రోజు ఇలా రోడ్డు పైకి తీసుకొచ్చిందండి. అదేవిధంగా మేము గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి మరియు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తామండి. ఎందుకంటే లక్షా ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగుల భవిష్యత్తు బాగుండాలని సుమారుగా తొమ్మిది డిపార్ట్మెంట్లకు ఆల్రెడీ ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రమోషన్ ఛానల్ కల్పించింది. అదేవిధంగా తదుపరి కేడర్లు కూడా ప్రమోషన్ పొందారు. ఇక్కడ మాకు జరిగిన నష్టం ఏంటంటే ఇంతమంది ఉన్నప్పటికి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయిన ఇంజనీరింగ్ మాత్రం ప్రమోషన్ ఛానల్ లేదండి. అందువల్ల ఈ రోజు ఈ కార్యాచరణని రూపొందించడం జరిగింది అని ప్రభుత్వానికి పెద్దలకు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఎంతో మందిని గౌరవనీయుల పెద్దల్ని, మినిస్టర్ని మా సమస్యని రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా జిఎస్డబ్ల్యూ డైరెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లు కూడా మేము ఏ ఏ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నామో అన్ని డిపార్ట్మెంట్ల పెద్దలను కూడా పిలిపించి ఇలా ప్రమోషన్ ఛానల్ ఇప్పించండి అని చెప్పినప్పటికీ కూడా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే నోడల్ ఆఫీసర్ ఈఎన్సీ గారు ఉన్నారో ఆయన మాత్రం కాసింత చలనం కూడా లేకుండా ఈ తొమ్మిది వేల మంది ఇంజనీర్స్ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించకుండా చూస్తున్నారండి. ఏ రోజు కలిసినా, ఏ రోజు మీ మీద ప్రమోషన్ ఛానల్ గురించి మాట్లాడినా మీ అంతా మీ భవిష్యత్తే, ఆరు సంవత్సరాల నుంచి ఏదండి మాకు ఇచ్చిన భవిష్యత్తు అని మేము ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాం సార్. ఏది మీరు ఇచ్చిన భవిష్యత్తుని మాకు చూపించండి. ఇంట్లో మీ పిల్లలు ఉంటే మీరు ఇలాగే చేస్తారా? ఇన్ని వేల మంది భవిష్యత్తుని మీరు ఇలాగే ప్రశ్నార్థకంగా ఉంచుతారా అని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి. ప్రధాన డిమాండ్ మీకు మేము ఒకటే చెప్తున్నామండి, వన్ డిపార్ట్మెంట్ ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేది మా ప్రధాన డిమాండ్. అసలు ఎందుకు వన్ డిపార్ట్మెంట్ ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అన్న నినాదం వచ్చిందంటే, ఈ గ్రామ సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ సుమారు తొమ్మిది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారండి. నేనే ఉన్నాను. ఒకవేళ సీసీ రోడ్ పని అయితే సీసీ రోడ్ వరకు దగ్గరికి వెళ్తాను. ఆలోగా ఆర్డబ్ల్యూజేఏ గారు కాల్ చేస్తారు. ఆర్డబ్ల్యూజేఏ గారు కాల్ కాల్ చేసేలాగా హౌసింగ్ ఏ గారు కాల్ చేస్తారు. హౌసింగ్ ఏ గారు కాల్ చేసేలాగా నాడు నేడు, అప్పట్లో నాడు నేడు గారు, అలా నెంబర్ ఆఫ్ ఇంజనీర్స్ కాల్ చేస్తే మేము ఎక్కడ పని చేయాలి? మేము ఏ విధమైన నాణ్యత ఇవ్వాలి? భవిష్యత్తులో మేము ఇంజనీర్ ఎలా అనిపించుకుంటాం? మాకు వచ్చిన రికవరీస్ ఎవరు కడతారు? హౌసింగ్ ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది. అక్కడ నెంబర్ ఆఫ్ హౌస్ పేదలకు మేము ఇల్లు బిల్లు కట్టాలి. ఈలోగా అక్కడ సీసీ రోడ్ పల్లి పండుగ ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ తెచ్చింది. అటువంటిప్పుడు కూడా మేము ఏం చెప్పామంటే, ఈ పల్లి పండుగ కార్యక్రమం జరిగినప్పుడు కూడా మాకు ఇవ్వండి సార్, కొంచెం ఓన్లీ ఇంజనీరింగ్ వర్క్ చూసేటట్టు చూడండి అని అడిగాం. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కనీసం ఈఎన్సీ గారు పట్టించుకోలేదు.